ఈరోజు మన కాకినాడ ఫ్రీ జూట్ బ్యాగ్ వర్క్షాప్కి ఒక పర్సన్ వచ్చారండి. తన నేము శ్రవంతి. తను జూట్ బ్యాగ్స్ ఎలా రెడీ చేయాలి అనేది నేర్చుకోవడానికి వచ్చారు. ఆ, తను ట్రై చేస్తున్నారు, కటింగ్ అయితే చేశారు. బట్ తనకి ఏదో ఒక కళ నేర్చుకోవడం అంటే ఇష్టం అంట. శ్రవంతి గారు చూడండి, చాలా అందంగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు. కానీ శ్రవంతి గారికి వినిపించదు, అలాగే మాట్లాడడం కూడా రాదు. చూసారా అండి, వినిపించకపోయినా మాట్లాడడం రాకపోయినా మన వీడియోస్ చూస్తున్నారు. అలాగే మనం పెట్టిన వర్క్ షాప్ కూడా వచ్చారండి. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది. తను ఏదో ఒకటి చెయ్యాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి అని ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మన శ్రవంతి గారిలాగా ఉండాలి. అలాగే కాళ్ళు చేతులు అన్నీ బాగుండే వాళ్ళే మనం బతికిచ్చేస్తామండి. కానీ మనలో లోపం ఉన్నా కూడా, అంటే ఫిజికల్ గా లోపం ఉన్నా కూడా మనం నేర్చుకోవాలి అనే పట్టుదల ఉంటే అవన్నీ పనికిరావని మన శ్రవంతి గారు అలాగే చాలామంది నిరూపించారు. శ్రవంతి గారు ఏం చదువుకున్నారు, ఈ వర్క్షాప్ ఎలా తెలుసో అడుగుతాను. ఇంటర్మీడియట్ చేశారంటండి శ్రవంతి గారు. Tailoring వచ్చంట, కుట్టారంట, బట్టలు కుడతారంట, MAGGAM works చేస్తారంట, MAGGAM works కూడా చేస్తారంటండి. నేను ఎలా తెలుసో అడిగాను, ఫోన్లో తెలుసంట. చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు శ్రవంతి గారిని ఇక్కడ కలుసుకోవడం. కానీ చాలా టాలెంటెడ్ అండి, చాలా టాలెంటెడ్. Thank you ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు కూడా. శ్రవంతి గారే కాదండి, శ్రవంతి గారి లాగా ఎవరైనా కూడా నేర్చుకోవాలి అనుకుంటే మేము వాళ్ళకు కూడా మేము నేర్పిస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నా కూడా మీరు మనకి చెప్పినట్టయితే వాళ్ళకి మనం ట్రైనింగ్స్ కూడా అరేంజ్ చేద్దాం. Thank you.